కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారి నట వారసురాలుగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది నటి మంచు లక్ష్మి. అటు నటిగా, సింగర్గా, నిర్మాతగా, యాంకర్గా ఇలా విభిన్న రంగాల్లో తన టాలెంట్ని నిరూపించుకుంది. ఇక పర్సనల్ విషయానికి వస్తే మంచు లక్ష్మి భర్త పేరు ఆనంద్ శ్రీనివాస్. ఈ కపుల్కి ఒక పాప ఉంది. పాప పేరు విద్యా నిర్వాణ. అంతకుముందు హైదరాబాద్లో ఉండే మంచు లక్ష్మి తన కూతురు విద్యా నిర్వాణ ఎడ్యుకేషన్ అలాగే తన ఫ్యూచర్ కోసం ముంబైకి షిఫ్ట్ అయిపోయింది. అప్పుడప్పుడు హైదరాబాద్కి వచ్చి వెళ్తూ ఉంటుంది. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి బెస్ట్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకునే మంచు లక్ష్మి ఈ రోజు ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. ఇంతకాలం సినిమాలు, షోస్ అలాగే సోషల్ యాక్టివిటీస్ లో ఫుల్ బిజీగా ఉన్న మంచు లక్ష్మి ఇప్పుడు సరికొత్త బిజినెస్ రంగంలోకి అడుగు పెడుతున్నారు. హెరిటేజ్ వీవర్స్ పేరుతో శారీస్ బిజినెస్ ని లాంచ్ చేసింది మంచు లక్ష్మి. మనసు నుంచి మీ దగ్గర వరకు the best and Joy love తో హెరిటేజ్ వీవర్స్ ని నేను లాంచ్ చేస్తున్నాను. ఇది కేవలం ఒక బ్రాండ్ మాత్రమే కాదు, నా పీస్ అండ్ my heart అంటూ పోస్ట్ చేసింది. మంచు లక్ష్మి షేర్ చేసిన ఆ news తో ఫ్యాన్స్ అలాగే సెలబ్రిటీస్ అంతా ఆమెకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ ని తెలియజేస్తున్నారు.